మీరు చూస్తున్నటువంటి ఈ జీపు 2006 మోడల్ ఉంది. 4 టైర్స్ కొత్తగా ఉన్నాయి, 4 టైర్స్ కొత్తగా ఉన్నాయి. చాలా తక్కువ రేట్లో అయితే ఉంటుంది. ఇలాంటి జీప్ అయితే బాగానే ఉంటుంది. మహీంద్రా మేజర్ జీప్ చాలా తక్కువ ధరలో ఉంది. మీరు వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. మీ ఫ్రెండ్స్ కూడా కావాలంటే చెప్పండి. కొన్ని మైనర్ రిపేర్స్ అయితే ఉన్నాయి. మన వెబ్సైట్ వచ్చేసి www.resalecars.co.inలో మొత్తం డీటెయిల్స్ ఉంటాయి, చూడొచ్చు. డైరెక్ట్గా కూడా చూస్తే మీకు ఒక ఐడియా వస్తుంది కాబట్టి చూడండి. ఇది 2006 మోడల్ అండి. డీజిల్తో నడుస్తుంది. వెనక 2 టైర్లు అయితే రేరు ఉన్నాయి, కొంచెం నీడ్ ఉన్నాయి. ఫ్రంట్ రెండు అయితే కొత్త టైర్లు ఉన్నాయి. స్టెప్నీ లేదండి, స్టెప్నీ ఎక్స్ట్రా ఫిట్టింగ్ ఫిట్ చేయించుకోవాలి. వెంటనే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని లైక్ చేసి వేరే వాళ్ళకు కూడా షేర్ చేయండి. అలాగే www.resalecars.co.in comment బాక్స్లో లింక్ చేసి పెడతాము. ఆ దాంట్లో డీటెయిల్స్ చూడొచ్చు. పూర్తి వీడియో కోసం దాంట్లో సెర్చ్ చేయండి.